డె రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరి నమస్తే అండి శ్రీ గురుభ్యో నమ శ్రీమాత్రే నమ మహాగణాధిపతే నమః ఈ రోజు మనము ద్వాదశ రాశుల వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దానికంటే మొదలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ గ్రహ గోచారం ఎలా ఉంది ఏ గ్రహాలు ఏ రాశుల్లోకి ట్రాన్సిట్ అవుతున్నాయి అన్న విషయం తెలుసుకుందాము మొదటగా చూసుకున్నట్లయితే రవి మనకి అక్టోబర్ ఫస్ట్ నుంచి సెవెంటీన్త్ వరకు కూడా మనకి కన్యారాశిలో సంచారము తర్వాత నెలాఖిరి వరకు కూడా తులారాశిలోకి సంచారం అయ్యి అక్కడ నీచనందుతారనమాట కుజుడుకు వచ్చేసరికి మనకి ప్రజెంట్ అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారం జరిగి తర్వాత నెలాఖరి వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది కుజుడుకు వచ్చేసరికి సారీ క్షమించండి ఇక్కడి నుంచి ఎడిట్ చేసుకోండి మనకి శుక్రుడికి వచ్చేసరికి ఏంటంటే అక్టోబర్ ఫస్ట్ నుంచి నైన్త్ వరకు కూడా సింహరాశిలో సంచారము తర్వాత అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి నెలాఖి వరకు కూడా కన్యా రాశిలో నీచనొందుతారు శుక్రుడు తర్వాత బుధుడిని గనక చూసుకున్నట్లయితే అక్టోబర్ ఫస్ట్ నుంచి మూడో తారీఖు వరకు బుధుడు వచ్చేసి మనకి కన్యారాశిలో సంచారము తర్వాత ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారము తదుప తదుపరి ఎండ్ ఆఫ్ ద మంత్ వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది అక్టోబర్లో మనకి మెయిన్ ప్లానెట్ మనకి ఎక్కువ ఎఫెక్ట్ ఎక్కడిస్తుంది అంటే గురువు కూడా మారుతున్నారు గురువు ఇక్కడ అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున తన ఉచ్చస్థానమైన కర్కాటక రాశిలోకి సంచారం అంటే దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు మనకి ఉచ్చస్థితిలోకి ట్రాన్సిట్ అవ్వడం అన్నమాట అక్టోబర్ ఎయిటీన్త్కి జరుగుతుంది ఆయన ఒక త్రీ మంత్స్ వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది అనమాట మనకి శని వచ్చేసరికి మీనరాశిలో ఆల్రెడీ సంచారం జరుగుతున్నారు అక్కడ వక్రగతిలోనే ఉంటారు అండ్ రాహు వచ్చేసి కుంభరాశిలో సంచారము కేతు వచ్చేసి సింహరాశిలో సంచారం జరుగుతుంది సో ఇలాంటి మన ట్రాన్సిట్ని మనము అనలైసిస్ చేసుకున్నప్పుడు ఈ ద్వాదశ రాశిల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి ఎఫెక్ట్ కనిపిస్తుంది ఇక్కడ మనకి ఎక్కువ మేజర్గా నోటీస్ చేయవలసింది ఏంటి అంటే ఎండ్ ఆఫ్ ద మంత్కి వచ్చేసరికి రెండు ప్లానెట్స్ రెండు గ్రహాలు కూడా నీచనుంది గురువు మాత్రము ఎగ్జాల్టేషన్లో ఉంటారు అంటే ఉచ్చనొందుతారు సో అంటే ఇక్కడ మనకి దాదాపు రవి అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత నీచనొందుతారు అండ్ మనకి శుక్రుడు కూడా కన్యరాశిలో సంచారం అక్టోబర్ నైన్త్ తర్వాత జరుగుతుంది కాబట్టి ఆయన కూడా అక్కడ మనకి నీచనందుతారు కాబట్టి గ్లోబల్ లెవెల్లో కూడా మనకి కొద్దిపాటిగా చేంజెస్ రావడం అనేది కూడా మనకి కొంచెం కనిపిస్తూ ఉంటుంది స్పెసిఫికలీ పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉంటారో లేకపోతే వర్కింగ్ మల్టీనేషనల్ కంపెనీస్లో ఎవరైతే అధికారికమైన స్థితిలో పొజిషన్స్లో ఉంటారో అలాంటి వాళ్ళకి కొద్దిపాటిగా ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఉంటాయి అని చెప్పుకోవడానికి కూడా మనకి గ్రహగతుల్ని బట్టి తెలుస్తుంది ఎందుకంటే ఎప్పుడైతే రవి నీచం అందుతారో కొద్దిగా ఇక్కడ ఫాల్స్ ఈగో అనేది కొద్దిగా ఎక్కువ లాక్ ఆఫ్ రెస్పెక్ట్ అనేది కొద్దిగా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇది అందరికీ వర్తిస్తుందా అంటే కొన్ని స్పెసిఫిక్ రాసులు ఉంటాయి వాళ్ళకి కొద్దిగా ఎఫెక్ట్ ఎక్కువ కనిపించే సిచ్యువేషన్స్ కనిపిస్తాయి కాబట్టి అవి మనం ఇండివిజువల్గా అనాలిసిస్ చేసుకుని చెప్పుకునేటప్పుడు నేను వివరిస్తాను మీనరాశి వాళ్ళకి అక్టోబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దామండి మీనరాశి వాళ్ళకి లగ్నంలోనే శని సంచారము వక్రీగతిలో జరగడము తర్వాత చతుర్థంలో గురు సంచారము సప్తమంలో శుక్రులు అష్టమంలో కుజు సంచారము తద్వారా అక్టోబర్ పదిహేడవ తారీఖు తర్వాత రవి అష్టమంలోకి సంచారము కుజుడితో యుతి ఏర్పడుతుంది అండ్ మనకి గురువు చూసుకుంటే గనక అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున పంచమంలోకి సంచారం జరగడము ఈ అండ్ రాహు కేతుని చూసుకున్నట్లయితే కనుక రాహు వచ్చేసి వ్యయంలో కేతు వచ్చేసి షష్ఠస్థానంలో సంచారం కాబట్టి కొద్దిపాటిగా మీనరాశి వాళ్ళు గత కొంతకాలంగా ఇబ్బంది పడుతూనే ఉన్నట్టు మనకి తెలిసిందే కదా సో ఈ నెల కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కంటిన్యూ అవుతాయి ఎందువల్ల అంటే మీకు జన్మ లగ్నము జన్మరాశిలోనే శని సంచారం కాబట్టి కొద్దిగా మెంటల్ స్ట్రెస్ మెంటల్ ప్రెషర్ అనేది ఇది కొద్దిగా ఎక్కువ ఉంటుంది ఇది మీకు పోను పోను ఇది మీ పర్సనాలిటీని డెవలప్ చేయడానికే ఉంటుంది తప్ప మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టేసి మిమ్మల్ని చాలా హార్ష్ ట్రీట్మెంట్ చేసే ప్లానింగ్ కాదు మన కర్మలలు ఎలా ఉంటాయో దాన్ని బట్టి మన రిజల్ట్ కూడా మనకు ఏర్పడుతుంది కాబట్టి ఇది ఒక టెస్టింగ్ ఫేజ్ నేను ఒక టెస్ట్ రాస్తున్నాను అనే ఒక మైండ్ సెట్ తోటి కనుక మీరు మీనరాశి వాళ్ళు ఉన్న ఉంటే గనక మీకు ఈజీ అవుతుందన్నమాట సో ఈ శనికి మీరు పరిహారాలు చేయించుకోండి శనికి దగ్గరలో ఉన్న నవగ్రహ టెంపుల్లో పంతొమ్మిది ప్రదక్షిణాలు తిరగడము నువ్వుల నూనెతోటి అభిషేకం చేయించుకోవడము శనికి ప్రతి సాటర్డే రోజు చేయించుకోవడం అంటే మీకు ఎంత వీలు కుదిరితే అన్నిసార్లు సాటర్డేస్ మీరు చేసుకుంటూ వస్తే గనక మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి కెరియర్ ప్రకారంగా చూసుకుంటే చతుర్థ స్థానంలో ఉన్న గురు యొక్క దృష్టి మనకి దశమం పైన పడుతుంది కాబట్టి గురువు యొక్క ప్లేస్మెంట్ గృహ వాతావరణంలో ఇబ్బందులు క్రియేట్ చేసినా తల్లితోటి ఇబ్బందులు క్రియేట్ చేసినా లేదా తల్లికి ఆరోగ్యం పట్ల కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసిన దశమ స్థానంలో మీకు కెరియర్ పరంగా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు కాబట్టి కొత్త ఇనిషియేటివ్స్ ఏవైనా కెరియర్కి మీరు రూపు ఇవ్వాలి అని అనుకుంటే కనుక అది మీకు ఫేవరబుల్గా అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది కొత్త ఇనిషియేటివ్స్ తీసుకోవడానికి కాకపోతే మీకు ఇక్కడ సప్తమ స్థానంలో రవి శుక్రుల యుతి ఏర్పడుతుంది శుక్రుడు ఫేవరబుల్గా లేరు ఎందువల్ల అంటే మీకు ఇక్కడ శుక్రుడు అష్టమాధిపతి అయి సప్తమ స్థానంలో ఉంటారు కాబట్టి ఈ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు పార్ట్నర్షిప్ బిజినెసెస్లోకి ఏదన్నా వెళ్ళాలి అని అనుకుంటే గనక ఇది ఐడియల్ టైం కాదు సో ఆ ట్రాన్సిట్ అయిపోయిన తర్వాత మీరు ప్లానింగ్ చేసుకుంటే మంచిది అది ఇండివిజువల్ జాతకాన్ని బట్టి కూడా మీరు కొద్దిగా ఆల్టరేషన్స్ ఉంటాయి కాబట్టి అది కొద్దిగా మీరు దగ్గరలో స్ట్రాలజెస్ తో కన్సల్ట్ చేసుకొని చేయించుకోవచ్చు అక్టోబర్ ఎయిటీన్త్ తర్వాత గురువు ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వడం స్టార్ట్ అవుతుంది మీకు ఎందుకంటే కర్కాటక రాసి మీకు పంచమ స్థానం అవుతుంది కాబట్టి స్థితిలోకి వస్తారు కాబట్టి గురువు అప్పుడు మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తూ ఉంటాయి లగ్నం పైన కూడా దృష్టి పడుతుంది కాబట్టి ఒక లాంగ్ రిలీఫ్ తీసుకున్న పరి సిచ్యువేషన్ లాగా కనిపిస్తుంది అంటే ఎన్నో రోజుల తర్వాత ఊపిరి పీల్చుకుంటున్నాను నేను అనుకునేలాంటి సిచ్యువేషన్ ఒకటి క్రియేట్ అవుతుంది ఈ గృహానికి సంబంధించి తల్లితోటి ఏమైనా విభేదాలు ఉంటే కనుక అవి కొద్దిపాటిగా మీకు తగ్గుముఖం పట్టే ఛాన్సెస్ కనిపిస్తుంది పంచమ స్థానంలోకి ఎప్పుడైతే గురు ట్రాన్సిట్ అవుతుందో పిల్లల నుంచి కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తాయి పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ఆలోచన చేస్తూ ఉంటారు కొంతమంది గృహం ఏదన్నా మారాలి అని అనుకుంటే మూవ్మెంట్ కి కూడా కొద్దిగా రీలోకేషన్ అవ్వడానికి కూడా పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి గురు బ్లెస్సింగ్స్ వల్ల ఈ రవి యొక్క సంచారమే మీకు కొద్దిగా ఫేవరబుల్గా లేదు ఎందుకంటే సప్ అష్టమాధిపతితో కలిసి సప్తమ స్థానంలో ఉండడము మీరు ఇతర పరిచయాలకి కూడా ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించడానికి కూడా పాసిబిలిటీస్ ఉన్నాయి వేరే వాళ్ళకి అట్రాక్ట్ అవ్వడానికి కూడా పాసిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి అది కొద్దిగా మీరు బౌండరీస్ పెట్టుకున్నట్లయితే మంచిది ఫాల్స్ ఎలిగేషన్స్ పడే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఎందుకంటే శుక్రుడు నీచలో ఉన్నారు కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి రవి ఎప్పుడైతే అష్టమ స్థానంలోకి సంచారం జరిగి కుజుడితో యుతి ఏర్పడుతుందో అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత డ్రైవింగ్ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి ర్యాష్ డ్రైవింగ్ పనికిరాదు సడన్ యాక్ యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి కాబట్టి అష్టమ స్థానంలో కూర్చోడం అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వరు అందులో రవి కూడా అక్కడ తోడ్పడినప్పుడు కొద్దిపాటిగా మీకు సడన్ యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ లేకపోతే సడన్ హెల్త్ ఇష్యూస్ రావడము హాస్పిటలైజేషన్స్ అవ్వడము ఇలాంటివి జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కేర్ఫుల్గా ఉండండి కొత్త పార్ట్నర్షిప్ బిజినెసెస్ ఈ మంత్ మీరు మొదలు పెట్టుకోకుండా ఉంటే మంచిది నెక్స్ట్ మంత్ ఫేవరబుల్ ట్రాన్సిట్స్ జరిగిన తర్వాత అప్పుడు మీరు ప్లానింగ్ చేసుకుంటే బాగుంటుంది ఇంకా మీకు బెటర్ రిజల్ట్స్ రావాలి అనుకుంటే కనుక దగ్గరలో ఉన్న శని టెంపుల్లో మీరు ప్రతి సాటర్డే కూడా తొం పంతొమ్మిది ప్రదక్షిణాలు తిరుగుతూ ఉండండి శుక్రుడికి లక్ష్మీ అష్టోత్తరము లక్ష్మీ అష్టకం పారాయణం చేసుకుంటూ ఉండండి శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఆరాధన రెగ్యులర్ గా చేసుకుంటున్నట్లయితే గనక మీకు ఈ నెలంతా కూడా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి